ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఏపీని డ్రగ్స్ క్యాపిటల్ అంటూ స్టేట్మెంట్స్ ఇస్తూ రకరకాల కామెంట్స్ చేస్తూ ఏపీ ప్రతిష్టను దిగజార్చడమే పనిగా పెట్టుకున్నారు. అయితే హైదరాబాద్లో రెగ్యులర్గా డ్రగ్స్ దొరుకుతూనే ఉంటాయి. కానీ అది పూర్తిగా డ్రగ్స్ క్యాపిటల్ అయిపోయిందని ఎవ్వరూ కూడా అనరు. అక్కడే డ్రగ్స్ తయారు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఎవరు కూడా తెలంగాణని అలా కామెంట్ చేసుకోరు అక్కడి వాళ్ళు. కానీ ఏపీలో అలా ఉండదు. అసలు దానికి వివరాలు ఏంటంటే, ఏ సంస్థకు చెందింది, అసలు అవి నిజంగా డ్రగ్స్ కాదా అని కూడా చూడకుండా డైరెక్ట్గా పాలిటిక్స్కి లింక్ పెట్టేయడం అలవాటైపోయింది. ఏ విషయమైనా కానీ ముందు పాలిటిక్స్కి అంటగట్టేయటం ఒక ఆనవాయితీగా మారింది. అయితే ఇప్పుడు అలాంటిదే ఒకటి జరిగింది. ఎన్నికలకు ఒక నెల ముందు విశాఖలో ఒక షిప్లో 25,000 కిలోల డ్రగ్స్ దొరికాయని చెప్పేశారు. అంటే ప్రపంచంలోనే ఇలాంటి పెద్ద డ్రగ్ రాకెట్ ఎక్కడా పట్టుబడలేదు అంటూ బాగా హైలైట్ చేసేశారు. అదే నిజమైతే డ్రగ్స్ దొరికితే దానికి సంబంధించిన వాళ్ళను అరెస్ట్ చేయాలి. కానీ అసలు విషయాన్ని, అసలు దోషుల్ని పక్కన పెట్టేసి జగన్ డ్రగ్స్ రాకెట్ అంటూ హడావిడి చేసి మొత్తాన్ని జగన్ ఖాతాలో వేసేసి ఏపీని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చేశారంటూ ప్రచారం చేసేశారు. అసలు అందులో ఉన్నవి డ్రగ్సా కాదా అన్న విషయం తెలియకుండా, దర్యాప్తు చేయకుండా ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇచ్చేశారు. ఇక సిబిఐ ఇప్పుడు ఈ షిప్లో దొరికిన వాటిని టెస్టులకు పంపింది. చివరికి తూచనేసింది. బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు మార్చిలో వచ్చిన ఓ షిప్లో పెద్ద ఎత్తున కొకైన్ వచ్చిందని, దాని విలువ వేల కోట్లు ఉంటుందని ప్రచారం చేసేసి జగన్ డ్రగ్స్ అమ్ముతున్నాడంటూ గగ్గోలు పెట్టేశారు ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు వైజాగ్ పోర్ట్ డ్రగ్స్ కేసులో సిబిఐ విచారణ ముగియడంతో కంటైనర్ షిప్లో అసలు ఎలాంటి డ్రగ్స్ లేవని నిర్ధారణ అయినట్లుగా సిబిఐ వర్గాలు చెప్పేసరికి లేచిన నోర్లన్నీ గమ్మున చతికిలబడ్డాయి. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నది 25,000 టన్నుల డ్రై ఈస్ట్ అని సిబిఐ అధికారులు చెప్పారు. అంతర్జాతీయ స్థాయిలో డ్రగ్స్ స్మగ్లింగ్ కుట్రలను ఛేదించడానికి ఆపరేషన్ గరుడ పేరుతో సిబిఐ ఒక ఆపరేషన్ నిర్వహిస్తోంది. ఇలా నిఘా పెట్టిన సిబిఐ అధికారులు షిప్ వైజాగ్ పోర్టుకు రాగానే పట్టుకున్నామని ప్రకటించారు. బీర్ను తయారు చేయడానికి ఉపయోగించే కొన్ని రకాల గింజలను డ్రై ఈస్ట్గా దిగుమతి చేసినట్లుగా పత్రాలు సృష్టించారని, ఒక్కో బ్యాగులో 25 కేజీల చొప్పున మొత్తం 1000 బ్యాగ్లను 25,000 కేజీల సరుకును పంపినట్లుగా గుర్తించారు. మొత్తం కన్సైన్మెంట్ను సిబిఐ అధికారులు సీజ్ చేశారు. అయితే ఇప్పుడు దీన్ని పరీక్షించగా అది డ్రై ఈస్ట్గానే అన్న విషయం తెలిసిందన్నారు. అయితే ఇప్పుడు అది కొకైన్ కాదు అని క్లారిటీ ఇవ్వడంతో సమస్య సద్దుమణిగింది. డ్రై ఈస్ట్ గురించి రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. అయితే వైజాగ్లో, అరకులో ఇప్పటికీ గంజాయి పండుతోంది. అప్పుడప్పుడు కేసులు కొంతమందిని పట్టుకుంటున్నారు తప్ప అసలు వెనక ఉన్న మాఫియాని పట్టుకోవడం గురించి మాత్రం ఎవరూ ఆలోచించడం లేదు. కరెక్ట్గా ఎన్నికల సమయంలో షిప్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డ్రామాలాడి జగన్ దేశ విదేశాల్లో డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు అంటూ దానికి ఉదాహరణే వైజాగ్ పోర్టులో దొరికిన ఈ డ్రగ్స్ షిప్ అంటూ ప్రచారం చేసి జగన్ మీద డ్రగ్స్ ముద్ర వేసి అధికారంలోకి వచ్చేశారు. ఇప్పుడు అసలు విషయం బయటపడింది. ఆ షిప్లో ఉన్నది డ్రగ్స్ కాదు అని. మరి ఇందులో ఎవరిని అనాలి, ఏం చేయాలి, ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. ఏదేమైనా జగన్కి మాత్రం ఒక బ్రహ్మాండమైన ఆయుధం దొరికిందని చెప్పొచ్చు.
తాను సేఫ్ కావడమే కాదు, తన రేపటి రాజకీయ భవిష్యత్తుకు ఈ అంశం ఉపయోగపడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.